T20 world కప్లో భారత జట్టు తన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది. పాకిస్తాన్ జట్టు కూడా మంచి బ్యాటింగ్, బౌలింగ్ కాంబినేషన్తో గత కొంతకాలంగా మంచి క్రికెట్ ఆడుతోంది. ప్రస్తుతం t20 world cup ఆడుతున్న పాకిస్తాన్ స్క్వాడ్లో best batter, best bowler, best allrounder ఎవరో చూద్దాం. Best batter Babar Azam. కేవలం పాకిస్తాన్లోనే మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టార్ బ్యాటర్లలో బాబర్ ఆజం ఒకడు. ప్రస్తుతం ఫామ్లో కూడా ఉన్నాడు. ఇటీవలే ముగిసిన ఇంగ్లాండ్ పాకిస్తాన్ సిరీస్లో కూడా సెకండ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. అంతర్జాతీయ టీ20లో 40కి పైగా యావరేజ్, 130కి పైగా స్ట్రైక్ రేట్తో 4000కు పైగా పరుగులు బాబర్ ఆజం పేరిట ఉన్నాయి. ఇందులో 3 సెంచరీలు కూడా సాధించాడు. 130 స్ట్రైక్ రేట్ అనేది మనకు అలవాటైన ఐపీఎల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ అనిపించవచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా వేర్వేరు దేశాల పిచ్లను పరిగణనలోకి తీసుకుంటే ఇది మంచి స్ట్రైక్ రేటే. కాబట్టి భారత్ విజయం సాధించాలంటే బాబర్ ఆజంను తొందరగా పెవిలియన్కు చేర్చాల్సిందే. అలాగే ఈ ప్రపంచ కప్లో పాకిస్తాన్కు కీలక బ్యాటర్ కూడా బాబర్ ఆజంనే. కీలక బౌలర్ షహీన్ అఫ్రిది. పాకిస్తాన్ టీంలో ఉన్న బెస్ట్ పేస్ బౌలర్ షహీన్ అఫ్రిదీనే. ఇంటర్నేషనల్ టీ20 క్రికెట్లో షహీన్ అఫ్రిది ఇప్పటి వరకు 91 వికెట్లు తీసుకున్నాడు. తన ఎకానమీ 7.73 కాగా బౌలింగ్ యావరేజ్ 20.36గా ఉంది. ఇటీవలే జరిగిన ఇంగ్లాండ్ సిరీస్లో కూడా రాణించి మంచి ఫామ్లో ఉన్నాడు. 2021 t20 world కప్లో టీమిండియాపై మంచి ప్రదర్శన కనబరిచాడు. ఆ మ్యాచ్లో షహీన్ అఫ్రిది 3 వికెట్లు పడగొట్టాడు. కాబట్టి ఈ ప్రపంచ కప్లో పాకిస్తాన్ రాణించాలంటే షహీన్ అఫ్రిది కీలకం. దీంతోపాటు మిగతా పేసర్లు నసీం షా, హరీస్ రౌఫ్ అతనికి మంచి సహకారం అందించాలి. ఆల్రౌండర్ షాదాబ్ ఖాన్. ప్రస్తుతం పాకిస్తాన్ జట్టులో ఉన్న బెస్ట్ ఆల్రౌండర్ షాదాబ్ ఖానే. బ్యాటింగ్లో 140కి పైగా స్ట్రైక్ రేట్, బౌలింగ్లో 7.22 ఎకానమీ. ఈ నెంబర్లు చాలు షాదాబ్ ఎంత ప్రమాదకరమైన ఆల్రౌండర్ చెప్పడానికి. దీనికి తోడు షాదాబ్ ఖాన్ ప్రస్తుతం మంచి ఫామ్లో కూడా ఉన్నాడు. ఈ వరల్డ్ కప్లో పాకిస్తాన్కు కీలకమైన ఆల్రౌండర్గా షాదాబ్ ఖాన్ నిలవనున్నాడు. అలాగే టీమిండియా మేనేజ్మెంట్ కూడా మ్యాచ్ గెలవాలంటే తనపై ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందే.